Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం అరిసెలు, సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా చెయ్యరాని వారు కూడా, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేసుకునేలాగా కొలతలతో సహా చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటాయి ఈ బెల్లం అరిసెలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఐదు కప్పుల రైస్ అయితే తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతో అన్ని మెజర్మెంట్లు తీసుకోవాలి, బెల్లమైన రైస్ అయినా. నేనైతే ఐదు కప్పుల రైస్ వేసుకొని ఇప్పుడు వీటిని ఒక మూడు నాలుగు సార్లు అయితే మంచిగా వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి రైస్ని. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం అయితేనే మనకి అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మీ దగ్గర కనుక రేషన్ బియ్యం కనుక లేకపోతే నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీన్ అవర్స్ ఇలా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒక వన్ టైం లేదా టూ టైమ్స్ వాటర్ అయితే చేంజ్ చేసుకోవాలి. లేదంటే మనకి రైస్ అనేటివి కొంచెం స్మెల్ అనేది వస్తుంది. అందుకనే ఒక వన్ టైం లేదా టూ టైమ్స్ వాటర్ని అయితే చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నానిన రైస్ని అయితే వాటర్ వంపేసుకొని ఒక చిల్లుల బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్ కింద ఇంకో బౌల్ పెట్టుకొని ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఈ చిల్లుల బౌల్లో వేసుకొని అయితే మనం వాటర్ని మొత్తం వడకట్టుకోవాలి. వాటర్ అనేటివి లేకుండా ఇలా ఒక థర్టీ మినిట్స్ చిల్లుల బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి వాటర్ మొత్తం కిందికి దిగిపోతుంది. చూడండి, నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఇలా వాటర్ మొత్తం ఇలా పోయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో అయితే నేను వేసుకుంటున్నాను. మీరు కనుక చిల్లుల బౌల్ కనుక లేకపోతే ఒక పొడి క్లాత్ మీద కూడా వేసుకొని వాటర్ మొత్తం తడి లేకుండా చూసుకొని ఇప్పుడు మనం దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మీరు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ అయితే మనం మిల్లుకు వేసుకొని పట్టించుకుంటేనే బెటరు. నేనైతే మిల్లుకు వేసుకొని పట్టించుకున్నాను. మనం గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం బియ్యం బియ్యం కనుక ఉంటే మనకి అరిసెలు అనేటివి గట్టిగా వస్తాయి. అందుకనే మిల్లుకు పట్టించుకుంటేనే బెటరు. ఇప్పుడు ఈ పిండిని అయితే నేను జల్లించుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని అయితే ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా మనం ప్రెస్ చేస్తే మనకి ఇలా ఉండలాగానైతే రావాలి. ఇప్పుడు దీన్ని మనం తడిపోకుండానైతే గట్టిగా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోండి. ఏ కప్పుతో అయితే మనం రైస్ని తీసుకుంటున్నామో అదే కప్పుతో నేను ఐదు కప్పుల రైస్కి మూడు కప్పుల బెల్లం అయితే తీసుకుంటున్నాను.
మనకి అరిసెల బెల్లం అంటే షాప్లో వాళ్ళే ఇస్తారు. చూడండి, ఇలా ఉంటుంది మనకి అరిసెల బెల్లం అయితే ఇలా ఉండలాగా ఉంటుంది. ఈ బెల్లం అయితేనే మనకి అరిసెలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కూడా రెండు రకాలు ఉంటుంది. ఉప్పు బెల్లం ఉంటుంది, ఇలా నార్మల్ బెల్లం ఉంటుంది. నార్మల్ బెల్లం చూసి తెచ్చుకొని ఇప్పుడు దీన్ని మనం మూడు కప్పుల బెల్లాన్ని అయితే ఒక బౌల్లో వేసుకొని అదేవిధంగా వన్ కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. మీకు ఈ అరిసెల బెల్లం కనుక లేకపోతే ఇంకొకటి మనకి ఇలా ఒకటి పెద్ద సైజు గ్లాస్ లాగా బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీ కేజీ కొద్ది కూడా దొరుకుతుంది మనకి, ఆ బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా నలకలు ఏమన్నా ఉంటే వస్తాయి కనుక ఇలా ఫిల్టర్ చేసుకొని మళ్ళీ అదే బౌల్లో వేసుకొని ఇప్పుడు పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేసినప్పుడు మనకైతే ముద్దలాగా రావాలి. నాకైతే రాలేదు. మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ అయితే ఇలా కలుపుతూ పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నప్పుడు మనకి ఒక దగ్గర ఉండాలి. అలాగే ఇలా మనం చేత్తో ప్రెస్ చేసినప్పుడు ఉండలాగానైతే రావాలి. చూడండి, ఇలా మనకి మెత్తటి ఉండనైతే రావాలి. మరీ గట్టిగా వస్తే అరిసెలు అనేటివి గట్టిగా అయిపోతాయి. ఇలా ముద్దలాగా వస్తే సరిపోతుంది. వాటర్లో వేసినప్పుడు కూడా ముద్ద అనేది ఇచ్చుకుపోకుండా ఉంటే మనకి పాకం చక్కగా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ మనం సిరప్ కలిసేలాగానైతే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకరు వేస్తుంటే ఇంకొకరు కలిపితే మనకి ఈజీగా అయిపోతుంది. మనం ఒక్కరమే చేసుకోవాలనుకుంటే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ పాకం పిండిని అబ్జర్వ్ చేసుకునేదాకా ఇలా పిండి పొడి పిండి వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, మనం ఇలా స్పూన్తో వేస్తున్నప్పుడు అయితే మనకి ఇలా కిందికైతే పిండి అనేది జారాలి. అప్పుడే మనకి అరిసెలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి. మరిగా గట్టిగా కలుపుకుంటే మనం అరిసెలు ఒత్తుకునేటప్పుడు పిండి మొత్తం గట్టి పడిపోతుంది. అందుకనే ఇలా కొంచెం మరీ ఎక్కువ లూజ్గా కలపకూడదు, అలాగనే టైట్గా కలపకూడదు. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయినా సరే లేదంటే ఆయిల్ అయినా వేసుకొని ఒకసారి కలుపు గట్టి పడకుండా మూత పెట్టి అయితే పక్కన పెట్టుకోండి. చూడండి, పొడిపిండి నాకైతే హాఫ్ కప్పు పొడిపిండి అయితే మిగిలింది. మనం తీసుకునే రైస్ని బెల్లాన్ని బట్టి పిండి ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఎక్కువ అయితే పర్వాలేదు, కానీ తక్కువ అయితే అప్పటికప్పుడు మనం రైస్ని అయితే నానబెట్టుకోలేం కదా. అందుకని ఎక్కువైనా మనకి ఎండలో పెట్టుకొని ముగ్గులాగా వాడుకోవచ్చు, లేదంటే గారెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ ఒక బౌల్ పెట్టుకొని దీనిపైన కవర్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని పూరి కంటే కొంచెం పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకొని మళ్ళీ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకొని దీన్ని అయితే మనం ఇలా అరిసెల్లాగానైతే ఒత్తుకోవాలి. మరి పలుచగా కూడా ఒత్తకూడదు, అలాగని మందంగా కూడా ఒత్తకూడదు. ఇలా నేను చూపించిన సైజులో ఒత్తుకొని ఇప్పుడు దీన్ని తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ అరిసెని అందులో వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడు ఇలా తిప్పుకొని.
టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత దీన్ని తీసి ఒక మూత ఉంటుంది కదా మనకి టిఫిన్ మూతలు, ఆ మూత పైన పెట్టి ఈ స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఆయిల్ అనేది చక్కగా మనకి ఇలా కడాయిలో అయితే దిగుతుంది ఆయిల్ అయితే. మీరు కావాలంటే పక్కకి అరిసెని పక్కకి పెట్టుకొని కూడా ఒక బౌల్ పెట్టుకొని గట్టిగా కూడా ప్రెస్ చేసుకోవచ్చు. కానీ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే డైరెక్ట్ ఇందులోనే ఇలా ప్లేట్ పైన కానీ ఒక బౌల్ పైన పెట్టుకొని ఇదే స్పూన్తో ప్రెస్ చేస్తే మనకి ఆయిల్ అనేది చక్కగా ఇందులోనే పడుతుంది. ప్రతి ఒక్క అప్పను ఒత్తేటప్పుడు అయితే మనం పిండిని అయితే చక్కగా కలుపుకుంటూ అరిసెలు చేసుకుంటే పొంగుతూ చక్కగా వస్తాయి. పిండి అనేది గట్టిగా ఉంటే మనకైతే అరిసెలు అనేటివి పొంగవు. ఈ టిప్ అయితే గుర్తుంచుకోండి. వీటన్నింటినీ ఇదే విధంగా చేసుకొని ఇప్పుడు నేనైతే ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు తిన్నా కూడా అరిసెలు అయితే గట్టి పడకుండా మెత్తగానే ఉంటాయి. ఇలా నేను చెప్పిన టిప్స్తో చేయరాని వారు కూడా పర్ఫెక్ట్గా చేసుకునేలాగానైతే చూపిస్తున్నాను. మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి ఈ అరిసెలు అయితే. Thank you for watching. Bye.